మేము మారాం, మేము ఎదురుగుండా కూర్చున్నాం, మా వాళ్ళకి ఎదురుగుండా మీరు కర్త కారయితే కర్మ చేయిస్తారో చేస్తారో చూస్తారో అందరూ కూడా సమవర్తి పుణ్యాన్ని సమర్పించేటువంటి వాడు రామచంద్ర ప్రభు. ఇందాక అనుకున్నాం కదా, ఒక జీవి అంటే అంత ప్రేమ కలిగి ఉన్నటువంటి వాడు మనం ఇన్ని కోట్ల జీవుల్లో మనం కూడా ఒకటే. మన ఎందు ప్రేమ భక్తి ఆయనకు, ప్రేమ వాత్సల్యం ఆయనకు ఉండదా? ఉంటుంది. కానీ అది మనం ఎప్పుడైతే వ్యక్తపరిచి, చూడండి, అమ్మ దగ్గరికి వెళ్ళి ఏ విషయం చెప్పినా కూడా అమ్మ దగ్గరికి వెళ్ళి చెప్తాం. ఎందుకని అమ్మ ఏం చేయదు, గట్టిగా మహా అయితే కేకలేస్తుంది, ఏ తప్పురా నాన్న అంటుంది, లేదా అమ్మ తప్పు అమ్మ అని చెప్తుంది. కానీ చేయి చేసుకో, తండ్రి అలా కాదు, రావగానే ఆయన కోపం వచ్చిందనుకోండి చేయి చేసుకోవడానికి కూడా వెళ్తాడు, కొడతాడు కూడా. అటువంటి మా అమ్మ జానకి అయోనిజ ఉన్నటువంటి మా అమ్మ చక్కగా అలంకరించుకుని పరిణయం చేసుకోవడానికి, ఏ పరిణయం? సీతాపరిణయం చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. ఎందరో వస్తున్నారు, ఆ శివధనుస్సుని విరవలేకపోతూ ఉన్నారు. ఎవరు వచ్చి మా అమ్మ మా అమ్మ జానకీదేవి జనక మహారాజు గారి యొక్క పూజా గృహం నందు ఉన్నటువంటి ఆ శివధనస్సు కిందకి చెలికత్తెలతో సరదాగా ఆడుకున్నటువంటి పూలబంతి వెళితే లక్ష మంది మోసిన మూయలేనటువంటి ధనస్సుని చిటికిన వేలతో తీసి అలా స్వయంవరానికి వస్తున్నారు. అసలు మీరెవరు? మీతో పాటు ధనుర్బాణాలు ఏమిటి? ఎక్కడి నుంచి వచ్చారో చెప్తే కొద్దిగా మేము కూడా వింటాం. ఆఖరికి రావణాసురుడు కూడా ఎత్తలేనటువంటి శివధనస్సు అక్కడ కనిపిస్తోంది. మీరేమైనా ఆ ధనస్సుని ఎక్కువ పెట్టడానికి వచ్చారా ఏమిటో వివరంగా చెప్తే ఆనందపడతాం. అమ్మ నిశ్శబ్దంగా ఉండండి.
చేదోయి సంధింపడు. జగద్రక్షణ కారకుడైనటువంటి శ్రీ మహావిష్ణువు ఆపద వచ్చిన వారికి ఎవరికైనా సరే కనురెప్పపాటు వేగంలో వచ్చి రక్ష. శ్రీరామ రక్ష, ఇంటి మీద స్టిక్కర్లు అతికించుకుంటారుగా, శ్రీరామ రక్ష సర్వ జగద్ రక్ష. రక్షకుడు అన్నమాట శ్రీ మహావిష్ణువే. వైకుంఠంలో ఎవరికీ చెప్పకుండా, సహజంగా మనం ఇంట్లో వెళుతుంటే ఎక్కడికైనా చెప్పి వెళ్తాం అన్నమాట.